Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా భిక్కనూరులో బోనాల పండుగ స్టార్ట్ అయిపోయింది అని చెప్పేసి. ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు ఇలా అమ్మవారి కళ్యాణం చేస్తారనమాట బిక్నూరులో. సో ఇంకా అమ్మవారి కళ్యాణంకి ఊరి పెద్ద అయిన బండిరాములు గారు వాళ్ళ వైఫ్ చంద్రకళ అంటే ఇద్దరు కూర్చున్నారనమాట. సో ఎప్పుడు వాళ్ళే కూర్చుంటారు. సో ఏంటంటే మాకు అదొక నమ్మకం అనమాట, మంచిగా జరుగుతుంది అని చెప్పేసి. సో చూసారు కదా, ఇలా నేను ఫస్ట్ టైం అండి 25 ఇయర్స్లో నేను దగ్గరుండి ఇంత దగ్గరగా కళ్యాణం చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మేము వచ్చేలోపు ఎప్పుడూ పైన జనాలు ఉంటారనమాట, ఫుల్గా జనాలు ఉంటారు. లోపల చూసారు కదా అమ్మవారిని, అమ్మవారి ఎదుట అమ్మవారి కళ్యాణం చేస్తున్నాము. సో ఇంకా పూజారి గారు కూడా మెల్లిగా చేశారండి, ప్రశాంతంగా చేశారు. అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా అంటే అందరూ లేట్ వచ్చారండి, కొంతమంది లేట్ వచ్చారు, లేదంటే అసలు మాకు ప్లేస్ దొరికేది కాదు, ఇంత ప్లేస్ దొరికేది అసలే కాదు. సో మలక్క అనుకోవాలి. చూసారు కదా, ఇంకా మా ఇంట్లో కూడా బియ్యం కలుపుకొని తీసుకొని వచ్చామన్నమాట. అంటే అమ్మవారి కళ్యాణం అవ్వగానే అమ్మవారికి బియ్యం పోస్తామన్నమాట. సో ఇక్కడ మా అత్తమ్మ చూసారా, ఎవరిని చూసి ఎక్సైట్మెంట్ అవుతుందంటే వాళ్ళ ఎవరో రిలేటివ్స్ కొంతమంది బిక్నూరులో ఉంటారు, వాళ్ళని చూసి ఎక్సైట్ అయ్యింది అలా. సో ఇక్కడ వచ్చేసి మా పిన్ని కూడా ఇంకా అంటే ఇక్కడ పెద్దమ్మ టెంపుల్లో అలాగే ఎల్లమ్మ టెంపుల్లో పోస్తామన్నమాట బియ్యం. సో చూసారు కదా, ఇంకా మా కుట్టి వచ్చి అందరికీ బొట్లు పెడుతుందన్నమాట. సో నేను కుట్టి జషు మాత్రం స్కూటీ పైన వచ్చేసామండి. ఎందుకంటే నేను వీడియో తీసుకోవాలి కదా, అక్కడ ఎంత జనాలు ఉన్నారో అని చెప్పేసి నేను స్కూటీ తీసుకొని వచ్చాను. బట్ అక్కడ ఎవరు లేరు. వెంటనే మా మమ్మీ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు ఆటో పట్టుకొని వచ్చేసారనమాట. అంటే కార్స్ లేవా అంటే కార్స్ ఉన్నాయి, కానీ కార్స్ అక్కడికి లోపలికి అలో చేయరు కదా, అంటే చాలా పబ్లిక్ వస్తుంటారు కదా, సో అందుకోసమని కార్స్ తీసుకురాలేదనమాట. సో ఇక్కడ చూసారు కదా, మా చెల్లెలు ఇంకా హాఫ్ శారీ వేసుకుందండి. యాక్చువల్గా డ్రెస్ వేసుకోమని చెప్పాను నేను, బట్ ఇంకా తనకి హాఫ్ శారీ వేసుకోవాలనిపించిందంట, వేసుకుంది. నేనైతే డ్రెస్ వేసుకున్నానండి, ఎందుకంటే మధ్యాహ్నం కదా చాలా ఎండగా ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి. ఇంకా మా కుట్టి అలా రెడీ అయిపోయింది. సో ఇంకా మా అక్క శారీ కట్టుకుంది. ఇక్కడ వచ్చేసి మా మమ్మీ, ఇంకా మా మమ్మీ కింద కూర్చోలేరు కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ కూర్చుందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా చూపిస్తున్నాను అనమాట, టెంపుల్ పైన ఎవరు లేరు, చాలా ఖాళీగా ఉంది. ఫస్ట్ టైం అసలు నేను ఇంత ఖాళీగా చూడడం. మేము వెళ్ళి కూర్చున్న ఒక 5 మినిట్స్కి అసలు మొత్తం చాలా క్రౌడ్ వచ్చేసింది అనమాట. అసలు చాలా జనాలు వచ్చారు. బట్ లక్కీగా మాకు అమ్మవారివన్నీ మాకు వచ్చాయండి. అంటే కంకణాలు కానివ్వండి, గాజులు కానివ్వండి, అవి అట్లా ఇచ్చారనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ చూసారు కదా, మా అత్తమ్మ మా పిన్ని అక్కడ కూర్చున్నారు. ఇంకా వాళ్ళ వెనకే వెళ్ళి మేము కూర్చున్నాము. మా అత్తమ్మ కొంచెం కొంచెం ముందుకు జరిగి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. ఇంకా చూసారు కదా, ఇక్కడ మేము ముగ్గురం వీడియో తీసుకుంటే వెనుక మా మమ్మీ చూసి ఎలా నవ్వుతుందో. అంటే మేము ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే, ముగ్గురికి పెళ్ళయింది కదా ఈ ఇయర్. సో లాస్ట్ ఇయర్ మా చెల్లెకి పెళ్ళి అవ్వలేదు. సో ఈ ఇయర్ అసలు 1 ఇయర్లో ఎంత చేంజ్ వచ్చిందని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రాసెస్ అంతా స్టార్ట్ అయ్యిందండి. నేను యాక్చువల్గా అసలు అంటే పెళ్ళిళ్ళు చూస్తాను కానీ ఇలా అమ్మవారి కళ్యాణం చూడడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. దట్టు మా టెంపుల్ దగ్గర ఇక్కడ ఇలా కూర్చోవడం నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. సో చూశారు కదా, అసలు అలా ఏమంటారు బాసింగాలు కట్టడం కానివ్వండి, చాలా అంటే నిజంగా పెళ్ళిలానే చేశారు. అంటే అఫ్ కోర్స్ అంతే ఉంటుంది, బట్ నాకేంటంటే ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి అంత ఎగ్జైట్మెంట్ ఉందన్నమాట. సో ఇలా బాసింగాలు చూపించి కట్టేస్తున్నారనమాట. ఈ అంకుల్ లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో నుండి బోనం తీస్తారు. సో అట్లా అన్నీ వాళ్ళు అంటే ఊరి పెద్ద మనిషి కాబట్టి ప్రతిదీ వాళ్ళ ఇంట్లో జరుగుతుందన్నమాట. సో ఎవ్రీ ఇయర్ అంటే ఇంకా అదనేది మాకు ఒక సెంటిమెంట్ అనమాట. అంకుల్ ఉంటే ఏంటంటే కొంచెం ఎక్కడ ఏ గొడవ అవ్వకుండా మంచిగా హ్యాపీగా జరుగుతుంది, హ్యాపీగా చూసుకో అంటే వేరే వాళ్ళు చేస్తారని కాదండి, మళ్ళీ తప్పుగా అనుకోకండి, కొంచెం అలా ఉంటుందన్నమాట. అందుకోసమని ఇంకా పాపం అంకుల్కి హెల్త్ బాగాలేదు, అయినా కూడా చాలాసేపు కూర్చున్నారు పూజలో. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మంచిగా అందరూ ఫోన్స్లలో ఇంకా ఫోన్స్ ఆన్ పెట్టి చూస్తూనే ఉన్నారు, వీడియో తీస్తూనే ఉన్నారు. సో నాకు అనిపిస్తుంది అనమాట, అసలు ఎందుకు ఇలా తీసుకుంటారు ఇంత, అసలు మళ్ళీ చూస్తారా అంటే. అఫ్కోర్స్ యూట్యూబ్ వాళ్ళకి మాకేమనిపిస్తుంది అంటే స్టోరేజ్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ఆలోచిస్తాను. సో వాళ్ళకి ఇష్టం ఉంటుంది కదా చూసుకోవాలని, సో చూసుకుంటారేమో నాకు తెలియదు. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ కంకణాలు కట్టుతుందనమాట. సో నా పక్కన ఉన్న ఆవిడ అడిగిందనమాట, కంకణాలు ఇవ్వమని చెప్పేసి అడిగితే సరే అని చెప్పేసి మా అత్తమ్మని పిలిచి చెప్తున్నాను. సో ఇక ఇలా ఇస్తుందనమాట, అక్కడికి ఇవ్వు అని చెప్పేసి ఇంకా మేము కట్టుకొని మిగిలిన వాళ్ళకి ఇచ్చామన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, దేవుడి కంకణం నా చేతికి వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇవన్నీ చిన్న చిన్న మూమెంట్స్ అనిపిస్తూ ఉండొచ్చు చూసే వాళ్ళకి, బట్ మాకైతే చాలా అంటే చాలా పెద్ద అచీవ్మెంట్ అనమాట. సో అది ఇక్కడ చూసారా, ఇంకా అందరం కూర్చొని ఇలా చూసారా పెళ్ళికి అడ్డుతెర పెడతారు కదా, సో యాజ్ టీజ్గా అలా పెట్టారనమాట. చాలా అంటే అసలు నిజంగా పెళ్ళి చూసినట్టే అనిపించిందండి. అసలు ఒక వీడియోగ్రాఫర్ లేరు అంతే, మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు. సో అలా అనిపించింది. ఇక్కడ తలంబ్రాలకు కూడా కలిపి పెట్టేస్తున్నారనమాట. సో ఇక్కడ సౌండ్ చేయమని చెప్తున్నారు, అంటే భజంత్రీలు భజంత్రీలు అంటారు కదా పెళ్ళిలో, సో యాజ్ it is అలాగే అంటున్నారనమాట. సో ఎందుకంటే ఇంకా తలంబ్రాలు వేస్తారు కదా అలా అలా అని చెప్పేసి, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టి కానివ్వండి అట్లా అన్నీ చేశారనమాట. సో నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను, ఎందుకంటే దగ్గరగానే కూర్చున్నాను కాబట్టి కవర్ చేశానని అనుకుంటున్నాను, మోస్ట్లీ కవర్ చేశాను. సో ఇదండి చూడండి, ఎంత క్లియర్గా ఎంత క్లారిటీగా కనిపిస్తుంది. నాకు ఇప్పుడు కూడా అక్కడే కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్న ఫీలింగ్ ఉందన్నమాట. సో అంటే ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే అంత దగ్గరగా చూశాను అని చెప్పేసి, అమ్మవారి కళ్యాణం చూడాలంటే రాసి పెట్టి ఉండాలంటారు కదా, సో అదనమాట. సో ఇక్కడ ఇంకా తాళి కట్టడం అనమాట. సో ఇది కూడా ఫస్ట్ జీలకర్ర బెల్లం పెడుతున్నారు. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత తాళి పెట్టారనుకుంటా. నాకు నిజంగా చెప్తున్న వీడియోలో సరిగ్గా కనిపించలేదు, అంటే అక్కడ ఎండకి ఆ వేడికి అసలు ఏం కనిపించలేదు. సో ఇక్కడ పూలదండలు వేస్తున్నారు చూసారు కదా. సో పూలదండలు కూడా వేస్తున్నారు. ఇంకా వేసే వాళ్ళు అక్షింతలు వేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఎందుకు మా అత్తమ్మని వీడియో తీసానంటే, మా అత్తమ్మ చూసారా తన ఫోన్లో వీడియో తీసుకుంటుంది, ఫొటోస్ తీసుకుంటుంది అని చెప్పేసి ఫుల్ నవ్వుతున్నాను. ఇంకా తను తీసుకున్నదే కాక పక్క ఆవిడ కూడా ఫోన్లో ఫొటోస్ తీసి ఇస్తుంది. సో అదే నాకు ఫుల్ నవ్వు వచ్చిందనమాట. మా వదిన చూస్తే ఇంకా నవ్వుకుంటుంది, అందుకోసమే వీడియో తీస్తున్నాను. సో ఇదనమాట, అప్పుడప్పుడు అలా చేస్తుంది మా అత్తమ్మ. ఇంకా హారతి ఇచ్చారు, హారతి కూడా తీసుకున్నామండి. సో మీరు కూడా తీసుకోవాలని చెప్పేసి వీడియో షూట్ చేశాను. సో ఇక్కడ చూశారు కదా అసలు ఎంత బాగా జరుగుతుందో పెళ్ళి. ఇంకా అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే అందరూ బియ్యం కలుపుకొని తీసుకొని వస్తారు కదా అమ్మవారికి పోయడానికి. సో ఇదన్నమాట. ఇక్కడ చూసారా కడుతున్నారు, లైక్ ఏం కడుతున్నారో కూడా నాకు కూడా కనిపించట్లేదు సరిగ్గా, అంటే చిన్నగా ఉంది కదా అక్కడ కనిపించట్లేదు. అండ్ అందరి చేతులు అడ్డం వస్తున్నాయి. సో I think so తాళి కట్టిస్తున్నారు కావచ్చు. సో ఇలా కుడుకలు ఇలా అంటే తలంబ్రాలు పోస్తున్నారు. సో అంటే పెళ్ళి అయిపోయినట్టే ఆల్మోస్ట్. సో చూసారు కదండి, ఇది ఇంత హ్యాపీగా మంచిగా ప్రశాంతంగా నేనైతే చూశాను. నేనే కాదు మా అక్క మా చెల్లి కూడా చూశారు. సో ఫస్ట్ టైం అనమాట ఇంత హ్యాపీగా. నెక్స్ట్ ఇంకా గావు ప్రోగ్రామ్ ఉంటుంది కదా, అది ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, బట్ ఇందులో కొంచెం యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇంకా అమ్మవారి కళ్యాణం తర్వాత నెక్స్ట్ అలాగే అమ్మవారికి అలా చేస్తారని చెప్పేసి చూపించడానికి పెట్టాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా అందరూ ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా తలంబ్రాలు వేస్తారనమాట. తలంబ్రాలు వేసిన తర్వాత చూసారు కదా ఎంత జనాలు వచ్చారో ఒకేసారి. వెనుక మేము వచ్చినప్పుడు ఎవరు లేకుండా కదా, ఇప్పుడు చూడండి ఎంతమంది వచ్చారో, అసలు చాలా పబ్లిక్ వచ్చారు. సో ఇంకా మేము ముందు వచ్చిందే బెటర్ అయిందని నాకైతే అనిపించింది అనమాట. సో ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది, ఆ పాప అక్కడ ఉంది కదా చిన్న పాప, తను మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అనమాట, అనుష వాళ్ళ అమ్మాయి. సో తను చిన్న బాబు ఉన్నాడని చెప్పేసి ఇక్కడ వేడి చాలా వేడవుతుంది, అలాగే నెట్టేసుకుంటారు కదా అని చెప్పేసి తను రాలేదు. సో ఆ అనుష వాళ్ళ పేరెంట్స్ అనమాట. లాస్ట్ వీడియోలో మా 10th వీడియోలో చూసుంటే మీకు అర్థమవుతుంది. సో తను వచ్చేసి ఇక్కడ మెరూన్ కలర్ ఓని వేసుకుంది కదా, తను వచ్చేసి వాళ్ళ సిస్టర్ అనమాట. సో ఇంక ఇక్కడ చూసారు కదా అంతా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇంకా ఇంకేమేమో చేస్తున్నారండి. ఇదంతా ప్రాసెస్ అంతా నాకు తెలియదు, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను కదా. నేను వీడియో తీయడంలో కాన్సన్ట్రేట్ చేస్తున్నాను అనమాట. కొంగుముడి వేస్తున్నారు, యా కొంగుముడి వేస్తున్నారు ఇక్కడ. సో ఇంకా కొంగుముడి వేసి అక్షింతలు వేస్తున్నారు. మళ్ళీ పంతులు గారు ఒకసారి ఆపమని చెప్తున్నాడు, ఒకసారి భజంత్రీలు అని చెప్తున్నాడు. సో అది నవ్వుకుంటున్నాం అనమాట. పెళ్ళిలో కూడా యాస్టీస్ ఇంతే జరుగుతుంది, ఒక ఫోటోగ్రాఫర్స్ లేరు అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట మేము కూడా. చూసారు కదండి, ఇంకా పెళ్ళి అయితే ప్రశాంతంగా అయిందండి. అంటే ఇంకా చాలా క్రౌడ్ ఉంటుండే, మరి ఎందుకో ఈసారి కొంచెం తక్కువే ఉంది అనిపించింది నాకైతే. గావు టైంకి మాత్రం అసలు చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. ఇక్కడ చూసారా, ఇంకా లాస్ట్కి పెళ్ళంతా అయిపోయిన తర్వాత హారతి ఇస్తున్నారనమాట. ఇంకా హారతి ఇచ్చేసి యాక్చువల్గా అందరికీ చూపించారు ఇంతకుముందే, బట్ ఇప్పుడు చూపించారో లేదో తెలీదు. ఇంకా పంతులు గారు ఏదో మంత్రాలు చదువుతున్నారు. సో నేను కొన్ని వీడియోస్ షార్ట్ వీడియోస్ టైప్లో తీసానండి. అంతే, అంటే పంతులు గారు చదివే మంత్రాలు వినిపించేట్లుగా చూస్తాను. ఒకవేళ షార్ట్ వీడియో పెట్టాలనిపిస్తే పెడతాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు హారతి అయిపోయింది, ఇంకా అంతే పెళ్ళి అయిపోయినట్టే. ఇంక ఇక్కడికి నెక్స్ట్ గావు ప్రోగ్రామ్కి ఏమంటారు రెడీ చేస్తున్నారనమాట. పోతురాజుని అక్కడ ముందర పటాలు వేస్తున్నారు. ఇక్కడ కింద మీకు చూస్తే కలర్ కలర్గా కనిపిస్తుంది కదా, అక్కడ పటాలు వేస్తున్నారనమాట. ఇంకా పటాలు వేసి పోతురాజును రెడీ చేస్తారనమాట. సో ఇక్కడైతే చాలా ఎంజాయ్ అనిపిస్తుంది అండి. అంటే పోతురాజు పై పైకి వస్తుంటే వీళ్ళందరూ పరిగెడుతుంటే చాలా భలే ఫన్నీగా అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా ఫుల్ డప్పుల సౌండ్, చాలా హడావిడి ఉందండి. ఇక్కడ చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. సో ఇక్కడ చూడనీకి చాలా మేము లిటరల్లీ 1.5 అవర్ నించున్నామండి అక్కడ. సో ఇంకా అక్కడ చూసారు కదా, ఇంకా అమ్మవారి కళ్యాణం అయిపోయిన తర్వాత అందరూ బియ్యం పోస్తున్నారనమాట. సో ఇంకా ఇక్కడ పోతురాజుకి రెడీ చేస్తున్నారు అన్నీ. సో ఇక్కడ చూసారా మేము ఎలా నిల్చున్నామో. పాపం మా జషుకి అయితే ఫుల్ అసలు వాడికి కనిపించట్లేదు, వేడవుతుంది, అయినా కూడా వాడు చూస్తా చూస్తా అంటున్నాడు. వాడికి ఈ ప్రోగ్రామ్ అంటే చాలా ఇష్టం అనమాట. సో చూసారు కదా ఎంత క్రౌడ్ ఉంది, ఎంత అసలు వేడవుతుంది, ఒక సైడ్ చాలా ఉంది, బట్ అది చూడాలని కోరిక ఉంది అనమాట. సో ఎప్పుడు ఏది మిస్ అయినా కూడా ఇది మాత్రం మిస్ అవ్వమండి మేము. సో చూసారు కదా, ఇంకా మా అక్క శారీ కట్టుకుంది, ఇంకా మా చెల్లెలు హాఫ్ శారీ, నేనైతే డ్రెస్ వేసుకున్నాను అండి. కంఫర్ట్గా ఉంటుంది కదా, సో ఇంకా అట్లా అనమాట. సో చూసారు కదా, ఇంకా మా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి ఇంకా బయట కూర్చున్నారండి. మా మమ్మీ, మా అత్తమ్మ, మా పిన్ని. ఎందుకంటే వాళ్ళు ఈ క్రౌడ్లో ఎవరైనా తోసేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వాళ్ళని అక్కడ టెంపుల్ దగ్గర కూర్చోమని చెప్పేసామన్నమాట. ఎల్లమ్మ టెంపుల్ దగ్గర కూర్చున్నారు వాళ్ళు. సో చూసారు కదా, ఇక్కడ మొత్తం మంచిగా యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ పోతురాజుకి ఇలా అన్నీ రాస్తారనమాట. అంటే పసుపు కుంకుమ అలా రాసిన తర్వాత మన ఒక మేకని కానీ గొర్రె పిల్లని కానీ చూపిస్తారనమాట. అంటే దాచిపెడతారు. సో అక్కడ పోతురాజు ఏమంటే వెతకాలన్నమాట. సో వెతికి తీసుకొని కొంచెం ప్రాసెస్ ఉంటుంది అనమాట. సో అదంతా నాకు చెప్పడం ఇష్టం లేదు, ఎందుకంటే హ్యూమన్ రైట్స్ నుండి కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి. బట్ ఇదేంటంటే మరి ఇలా ఎందుకు చేస్తారు అంటే ఎవరి నమ్మకం వారిదండి. ఇలా గ్రామ దేవతలకి శాంతిపరచాలనేది మా నమ్మకం. సో మాదనే కాదు, ప్రతి ఊళ్ళో ఇలాగే చేస్తారు. సో ఇదనమాట. చూసారా ఇక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో, అసలు చాలా అంటే చాలా. ఒక్కొక్కరు ఏమంటారు, పోతురాజు రాగానే అందరు పరిగెడతారండి, భలే అనిపిస్తుంది. చిన్నప్పుడు అయితే మేము కూడా అలాగే పరిగెత్తే వాళ్ళం అక్కడ నించొని. బట్ ఇప్పుడు పెద్దగా అయ్యాం కదా, అందుకోసమే ఇంకా చూపించలేదనమాట, అలా వెళ్ళలేదనమాట. సో ఇక్కడ చూసారు కదా ఎంతమంది జనాలు చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చారు. బట్ చాలా లేట్గా స్టార్ట్ అయిందండి, మినిమం 1.5 అవర్ అట్లా నిల్చున్నాం మేమైతే. సో ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్ తీసాను నేను, ఫుల్ వీడియోస్ అయితే ఇంత మట్టుకే తీసానండి. అంటే ఎక్కువ తీయాలనుకోలేదు, ఎందుకంటే మళ్ళీ చెప్పాను కదా హ్యూమన్ రైట్స్ వాళ్ళు గొడవ చేస్తారు అందుకే చెప్పేసి ఇంకా గొర్రె పిల్ల కనబడడం అలా తీయలేను. చూసారు కదా ఇక్కడ ఇంకా పోతురాజును రెడీ చేస్తున్నారు, కింద ఆల్రెడీ చేశారు, బట్ ఇక్కడ మళ్ళీ ఏదో చేస్తున్నారు సంథింగ్. సో నెక్స్ట్ ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు మా అత్తమ్మ పూలు కొనిచ్చింది అనమాట. యాక్చువల్గా బిక్నూరులో పూలు దొరకట్లేదండి పెట్టుకుందామంటే, చీర కట్టుకున్నప్పుడైనా పూలు పెట్టుకుందామంటే దొరకట్లేదు, అందుకోసం ఇక్కడ దొరికినాయి కదా అని చెప్పేసి మా అత్తమ్మ కొనిచ్చింది. సో నాకు, మా అక్కకి, మా చెల్లెలకి అనమాట, ముగ్గురికని కొనిచ్చింది. సో ఇదే అండి. సో ఇంకా పూలు తీసుకొని ఈవినింగ్ కోసం ప్రిపేర్ అవ్వనీకి అని చెప్పేసి <laughs> రెడీ అవుతున్నాము. సో ఇంక ఇక్కడ కాసేపు అక్కడ ఏమంటారు నిమ్మరసం ఉంటే తాగేసి ఇలా ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోయామన్నమాట. చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని వెళ్ళిపోయాము. సో ఇదండి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you అండి. Thank you for watching.